హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు వచ్చేసి దసరా నవరాత్రులలో ఇంకా ఏడో రోజు కీర్తన చేస్తున్నారనమాట ఇక్కడ ఈ విధంగా. సో డైలీ ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క విధంగా కీర్తన చేసుకున్నారు. అంటే భజన చేస్తారు కదండి, పాటలు పాడుతూ భజన చేస్తారు ఇక్కడ వాళ్ళు వీళ్ళు. సో వీళ్ళ నవరాత్రులు ఈ విధంగానే అయితే అందరూ ఈ విధంగానే చేస్తారు. డైలీ ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క రకంగా ఇలా భజన చేస్తూ కీర్తన చేస్తారు. సో మా కాలనీలో అయితే చిన్న మందిర్ ఉంది కదా, ఆ మందిర్ దగ్గర ఈ విధంగా కీర్తన చేస్తున్నారు. అయితే ఇంకా ఈ బ్యాంగిల్స్ ఏంటి అని చూస్తున్నారు కదా, సో ముత్తైదులకి ఇస్తారనమాట బ్యాంగిల్స్, బొట్టు బిళ్ళ, ఇంకా నెయిల్ పాలిష్ అని అవన్నీ అన్నీ ఇస్తారనమాట. సో వీళ్ళు ఇగో కీర్తన అంటే ఈ విధంగా భజన చేస్తారు, పాటలు పాడుతూ. డోలకు అక్కడ కనిపిస్తుంది కదా, ఆ డోలకుతో పాటలు పాడుతూ అలా సౌండ్ చేస్తూ మంచిగా ఎంజాయ్ చేస్తారనమాట. సో ఇదే వీళ్ళ నవరాత్రులు అంటే ఇవే. ఇంకా ఇంకా వీళ్ళు ఉపవాసం ఉంటారనమాట. నా తొమ్మిది రోజులు ఉపవాసాలు ఉంటారు. నవరాత్రులు అంటే స్టార్ట్ అయిన దగ్గర నుంచి తొమ్మిది రోజుల వరకు ఉపవాసం ఉండి ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు వాళ్ళ ఇళ్ళలో ఇలా కీర్తన చేయించుకుంటారు. ఇంకా తర్వాత ఎనిమిదో రోజు ఎనిమిదో రోజు కన్య కన్య అంటే కన్య పిల్లలు ఉంటారు కదా, చిన్న పిల్లలకి ఆ వాళ్ళకి భోజనాలు పెట్టి వాళ్ళని ఇంటికి పిలిపించి ఆ భోజనాలు పెట్టి ఆ తర్వాత వాళ్ళ ఉపవాసం అయిపోతుంది అనమాట. సో ఈ రోజైతే ఏడో రోజుది సెలబ్రేషన్ ఇక్కడ మా కాలనీలో చిన్న మందిర్ దగ్గర స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా రేపు ఎనిమిదో రోజు తొమ్మిదో రోజుకి వీళ్ళు చిన్న చిన్న పిల్లలు తొమ్మిది మందిని తీసుకెళ్ళి, ఇంకా అది కూడా నేను వీడియో పెడతాను మీకు ఏ విధంగా చేస్తారు అనేది, అప్పుడు మీకు అర్థం అవుతుంది వీళ్ళు అంటే చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి ఎందుకు ఇలా చేస్తారు అనేది, ఎలా చేస్తారు ఏంటనేది. సో వాళ్ళు ఖచ్చితంగా తొమ్మిది మంది చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి ఆ విధంగా చేస్తేనే అప్పుడు వాళ్ళ ఉపవాసం కంప్లీట్ అయ్యి నవరాత్రులది వాళ్ళు పుష్కలంగా కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత హ్యాపీగా వాళ్ళ నవరాత్రులు కంప్లీట్ అయిపోయి తింటారనమాట ఫుడ్. అప్పటి నుంచి అప్పటిదాకా వాళ్ళు ఏమీ తినకుండా మార్నింగ్ నుంచి ఇంకా తొమ్మిది రోజులు ఉపవాసమే ఉంటారు. ఖాళీ ఈవినింగ్కి నాకు తెలిసి ఒక వీళ్ళ వాళ్ళ సైడ్ ఆలు ఉంటుంది కదా, ఆలుని ఫ్రై బాయిల్ చేసుకొని ఫ్రై చేసుకొని తింటారు అంతే తప్పితే ఇంకా ఏమీ తినరు వాళ్ళు తొమ్మిది రోజుల వరకు. ఈ విధంగా భజన చేస్తూనే ఉంటారు. ఒక్కొక్కరింట్లో ఒక్కొక్కరింట్లో భజన భజన చేస్తూ ఈ విధంగా ఫుల్గా ఎంజాయ్ చేస్తారనమాట. సో మా కాలనీలో చాలామంది లేరు, అందరూ ఊరు వెళ్ళిపోయారు, కొంచెమే కొంతమందే ఉన్నారు కదా అని చెప్పేసి ఇగో ఈ విధంగా ఒక నలుగురు వచ్చి కూర్చున్నారు అంతే. ఎక్కువ పాటలు పాడే వాళ్ళు కూడా లేరు, డోలకు కొట్టే వాళ్ళు కూడా లేరు అనమాట. కొందరు ఉండే వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారు, అందుకనే కొంచెం హడావిడి లేదు, లేకపోతే మామూలు హడావిడి ఉండకపోయేది. డాన్సులని డోలకులని అవని ఇవని మస్తు ఎంజాయ్ చేస్తారు అనమాట. ఈసారి అంతమంది ఎవరు లేరని చెప్పేసి ఇంకా నార్మల్గానే చేశారు. ఇగో ఇదైతే మీకు తెలుసు ఆల్రెడీ, నేను ఒక వీడియోలో చూపించాను లాస్ట్ వీడియోలో.
వీళ్ళు ఇంకా మధ్యలో పూజ చేసేటప్పుడు ఇలా ఏమంటారు దీన్ని, ఏమంటారు నాకు గుర్తుకు రావట్లేదు. అలా మన మన దగ్గర ఉన్నప్పుడు టెన్ ఫైవ్ ట్వంటీ ఎంతో అంతా ఇచ్చేయాలన్నమాట దేవుడి పేరు మీద. ఇంకా మనకి ఇప్పుడు వాళ్ళు ప్రసాదం ప్రసాదం అని కాదు పువ్వులు ఇస్తున్నారు. ఇలా మన చీర కొంగుకో చున్ని కొంగుకో అలా కట్టుకొని ఇంట్లో దేవుడు దగ్గర పెట్టేస్తే మంచిది అని అంటారనమాట. అందులో ఒక one rupee coin two rupee coin పెట్టి పువ్వులు ఇస్తారు. సో అందరికీ మనిషి మనిషికి ఇలా ఒక్కొక్కరికి ఇచ్చేసిన తర్వాత ఇంకా కొన్ని ఎన్ని పాటలు అని అనుకుంటారనమాట. ఎన్ని పాటలు పాడాలి అని అనుకుంటారు. సో అన్ని పాటలు పాడతారు ఖచ్చితంగా, బాగానే పాడతారు. నన్ను అంటారు నువ్వు కూడా పాడు, మీ సైడ్ పాటలు పాడు అని. మన సైడ్ ఏం పాటలు పాడతారో కూడా తెలియదు. ఈ ఈ టైంకి మనం బతుకమ్మ ఆడతాం, బతుకమ్మ పాడు నేను చెప్పిన మేమైతే బతుకమ్మ ఆడతాము, బతుకమ్మ పాట పాడనా అంటే ఎవరో ఇంకా మన సైడ్ పోస్టింగ్ నుంచి వచ్చారంట, ఇక్కడ వాళ్ళే మన హైదరాబాదు అటు సైడ్ పోస్టింగ్ నుండి ఇటు వచ్చారంట. సో వాళ్ళు చూసే ఉంటారు కదా, లాస్ట్ ఇయరే మేము చూసాము, అవును బతుకమ్మ ఆడతారు, బతుకమ్మ వస్తుంది, బతుకమ్మ పోతుంది అని అంటూ ఉంటారు, మేము చూసాము, మీ దగ్గర బతుకమ్మ ఆడతారు కదా అని అంటుంది ఒక ఆవిడ పక్కన. అంటే అవును అని అన్నా. సో ఇంకా అవే వచ్చు నాకు, అవి కూడా సరిగా రావు అని అంటే, సరేలే నువ్వు ఇన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నావు కదా నీకు రావా అంటే, నాకు అర్థం అవి కూడా ఎక్కువ అంటే మళ్ళీ రావా అంటారు ఏందన్నా, మీరు వాడుతుంటే అవి అర్థం చేసుకోవడమే కష్టం నాకు, అసలు అర్థం కాక అలా బిత్తిరి మొహం వేసుకొని చూస్తా కూర్చుంటాను. ఆ హిందీలో పా హిందీలో మాట్లాడడమే రాదు, మళ్ళీ హిందీ పాటలు ఎలా వస్తాయి మనకు అసలు, నాకు అర్థం కాదు. సో పాటలు అంతా అయిపోయింది. ఇప్పుడు లాస్ట్కి అయితే భజ ఆరతి ఇస్తున్నారనమాట. నా ఈ మార్నింగ్ మార్నింగ్ కాదు afternoon three o'clock three o'clock start చేసిర్రు. ఆ త్రీ నుంచి సిక్స్ వరకు అనమాట కంటిన్యూగా అలా చే పాటలు పాడుతూ డోలకు సౌండ్ చేస్తూనే ఉంటారు. సో సిక్స్ తర్వాత ఇప్పుడు ఆరతి ఇస్తున్నారు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వెళ్ళి దేవుడికి ఆరతి ఇస్తారు. ఇంకా ఈ విధంగా ఆరతి ఇచ్చిన తర్వాత ఇంకా ప్రసాదాలు అక్కడ కనిపిస్తున్నాయి కదా, గాజులు బొట్లు అవన్నీ మనిషి మనిషికి ఒక్కొక్కటి, అంటే రెండు రెండు గాజులు ఒక్కొక్క బొట్టు పిల్ల, ఒక మెహందీ తీసుకొస్తారు, కొంచెం కొంచెంగా చేతికి మెహందీ పెడతారు. ఆ తర్వాత నెయిల్ పాలిష్ కూడా మనం ఫింగర్స్కి రాసుకోవచ్చు, నెయిల్ పాలిష్ అలా ఇస్తారు. అవన్నీ చేసుకొని ఇంకా మనకు ప్రసాదం ఇస్తారనమాట. అయితే ఈ మందిర్ దగ్గర ఎవరు ఎవరో ఒకరు మనకు మొక్కుబడి ఉంటే చేయిస్తారు, ఇలా భజన చేయిస్తారు, కీర్తన చేయిస్తారు. సో ఈసారి అయితే ఎవరికి మొక్కుబడి లేకపోయేసరికి అందరం కలిసి చేద్దామా అని అంటే సరే అందరం కలిసి చేద్దామని ఎవరికి తోచినంత డబ్బులు వాళ్ళు ఇచ్చారనమాట. వంద, రెండు వందలు, మూడు వందలు అలా అని చెప్పి మన ఇష్టము, ఎంతో కొంత ఇస్తే ఇంకా ఆ కీర్తనకి ఖర్చు అయ్యే డబ్బులు, ప్రసాదానికి దానికి దీనికి ఖర్చు అయ్యే డబ్బులు ఇస్తారనమాట. అవి ఖర్చు చేస్తారు. ఇంకా సో అందరూ కలిసి చేశారనమాట ఇంకా ఈ కీర్తన అయితే.
ఇంక మన ఇష్టము, నువ్వు ఇయ్యి నువ్వు ఇయ్యి అని అయితే అడగరు. మనం ఇలా అందరం కలిసి చేద్దామని అంటారు. ఇంకా మన ఇష్టం, మనకి ఇవ్వాలనిపిస్తే ఇచ్చేయాలన్నమాట. సో ఆరతి అయితే అయిపోయింది. ఆరతి అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి దగ్గర ప్రసాదం పెట్టేసి మనకు ప్రసాదం ఇస్తారు. సో వీళ్ళ నవరాత్రులు అయితే ఈ విధంగా చేసుకుంటారండి. తొమ్మిది రోజులు సెలబ్రేషన్స్ అయితే ఇంకా ఎవ్రీ డే ఇంకా ఒక్కొక్క ఎవరో ఒకరింట్లో అయితే ఇగో ఈ డోలక్తోనే అలా పూజలు చేస్తూ, ఈ డోలక్ లేకపోతే వాళ్ళకి అసలు ఆ రోజు వాళ్ళ ఇంట్లో పూజ అయినా కీర్తన అయినా భజన అయినా ఏది అవ్వదన్నమాట. డోలక్ లేకపోతే వాళ్ళకంతా ఏదోలా ఉంటదంట. సో ఆ డోలక్ ఉండాలి ఖచ్చితంగా, ఆ సౌండ్ అలా కొట్టాలి. నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. సో మొక్కేసుకున్నాను, ఏదన్నా తప్పు చేస్తే క్షమించు అని చెప్పేసి. మనకు రాదు కదా, ఏదో వీడియో కోసం మనం అలా పోజ్ ఇచ్చాము అంతే. ఇదిగోండి చెప్పాను కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క బొట్టు బొట్టు ప్యాకెట్, బొట్టు పిల్ల ప్యాకెట్ను అండ్ స్టిక్కర్ ప్యాకెట్ అంటాం కదా మనం, స్టిక్కర్ ప్యాకెట్, ఇంకా రెండు రెండు గాజులు, ఇంకో మెహందీ. ఈ విధంగా ఎంత కావాలంటే అంత డిజైన్ వేసుకోవచ్చు అనమాట. అందరూ ఏదో కొంచెం సింపుల్గా అలా వేసుకుంటారు. ఆ తర్వాత నెయిల్ పాలిష్ కొంచెం పెట్టుకుంటారు, ఇంకా అంతే. సో ఇంకా తర్వాత ఫస్ట్ ప్రసాదం ఇస్తారనమాట. చిన్న పిల్లలకే ఇస్తారు ఫస్ట్ ప్రసాదం. చిన్న పిల్లలకి ఇచ్చి వాళ్ళ కాలు మొక్కి వాళ్ళ దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకుంటారు. సో చిన్న పిల్లలకి ఇచ్చేసారనమాట ప్రసాదం. అందులో ఒక టెన్ రూపీస్ ఇచ్చి పెడతారు ప్రసాదం ఇచ్చేటప్పుడు, అంతే. ఇంకా ఆ విధంగా పూజ అయితే చేసుకుంటారు వీళ్ళు. నవరాత్రుల సెలబ్రేషన్ అయితే ఈ విధంగా జరుగుతుంది. ఎవ్రీ తొమ్మిది రోజులు ఎవరి అందరి ఇళ్ళలో ఒక్కొక్కరి ఇళ్ళలో ఒక్కొక్క రకంగా ఈ విధంగా కీర్తన చేసుకుంటారండి ఖచ్చితంగా. అంటే వాళ్ళ ఓపికను బట్టి ఇక అంతే. సో చూశారు కదా ఢిల్లీలో మా నవరాత్రులు ఎలా ఉన్నాయో.